మన ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు ఈనాడు ఇందాక మంత్రివర్యులు తలసాని యాదవ్ గారు చెప్పినట్టుగా, శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినట్లుగా ఒక సర్వేలో అత్యుత్తమ సీఎం ఎవరు అంటే కేసీఆర్ గారి పేరు వెల్లడించడం జరిగింది. కేవలం ఆయన మాటల ముఖ్యమంత్రి కాదు, చేతల ముఖ్యమంత్రిగా ఆయన పనిచేసుకుంటూ వెళుతున్నారు కాబట్టి ఈ రోజున ఆయనకు అరుదైన గౌరవం దక్కింది. అదంతా మనకు గర్వకారణం. ఎప్పుడు ఎక్కడ కనిపించినా సరే ఆయన నాతో అంటుంటారు. ఒకసారి అలా కలిసినప్పుడు కూడాను శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు అక్కడ. ఈ సినిమా ఇండస్ట్రీ ఇక్కడ సుస్థిరమైన స్థానం ఏర్పరచుకుంటూ ప్రతి ఒక్కరి సంక్షేమం చూసుకునే దిశగా, చిత్ర పరిశ్రమ అభివృద్ధి అయ్యే దిశగా మా వంతు కృషి చేయడానికి మేము ఎప్పుడూ సంసిద్ధులై ఉన్నాము. దానికి మేము ఏమి చేయాలో మా వంతు మేము చేస్తున్నా సరే మాకు తొయ్యనివి, మాకు తట్టనివి ఏదైనా సలహాలు ఉంటే మాత్రం మీరు ఇవ్వాలి chiranjeevi గారు అంటూ ఆయన అడగటం అన్నది సినీ పరిశ్రమ మీద ఆయనకున్నటువంటి మక్కువ. సినీ పరిశ్రమ ఇక్కడ సుస్థిర స్థానం ఏర్పరచుకోవాలి, తద్వారా లక్షలాది మంది కార్మికులు, దాని మీద ఆధారపడ్డ వాళ్ళకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు రావాలి అంటూ పెద్ద మనసుతోటి ఆయన చేయటం అన్నది ఇది సినీ పరిశ్రమ గొప్ప వరం, అదృష్టం కూడా.